biggboss సీజన్ 9 పూర్తయిన తరువాత బీబీ టీం మొత్తం బీబీ ఉత్సవంలో సందడి చేస్తున్నట్టు అందరికీ తెలిసిందే. కానీ వ్యాలంటైన్స్ డే రోజు ఓ ప్రేమికుల షోలో కళ్యాణ్ అలానే తనూజ ఇద్దరు గెస్ట్స్గా ఎంట్రీ ఇవ్వబోతున్నారట. ఇప్పటికే టీవీ ఛానల్స్ కొన్ని వ్యాలంటైన్స్ డే స్పెషల్గా కొన్ని షోస్ని నిర్వహిస్తున్నారు. ఆ షోస్లో భాగంగా కళ్యాణ్ తనూజ ఇద్దరు కూడా గెస్ట్లుగా రాబోతున్నారట. ఎపిసోడ్ మొత్తం కాకుండా కొంచెం సేపు స్టేజ్ పైన ఇద్దరు కలర్ఫుల్గా రెడ్ అండ్ రెడ్ అవుట్ఫిట్లో సందడి చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. బీబీ ఉత్సవానికి సంబంధించిన ఫొటోస్ అలానే కొన్ని క్లిప్పింగ్స్ బయటికి వచ్చాయి. ఇందులో కళ్యాణ్ చేతికి తనూజ రింగ్ తొడగడం అవన్నీ హైలైట్ గా మారాయి. ఇక వ్యాలంటైన్స్ డే థీమ్ లో భాగంగా వీళ్ళిద్దరూ బెలూన్స్ తో స్టేజ్ పైన సందడి చేస్తున్నట్టు కొన్ని ఫొటోస్ అయితే బయటకు వస్తున్నాయి. తనూజ కళ్యాణ్ ఇద్దరిని కలిసి చూసేందుకు నెటిజన్లు బాగా ఇష్టపడుతున్నారు. ఇక వరుసగా వీళ్ళిద్దరూ అనేక షోస్ తో ఎంటర్టైన్ చేయాలి అంటూ అభిమానులు కూడా ఎదురు చూస్తున్నారు. అయితే తనూజ కళ్యాణ్ బీబీ ఉత్సవము అలానే సంక్రాంతి వేడుకల తరువాత ప్రేమికుల రోజు స్పెషల్ షోలో వీళ్ళిద్దరూ దర్శనమివ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనా వీళ్ళ ఫొటోస్ మాత్రం చాలా వైరల్గా మారాయి నెట్టింట్లో. అయితే ప్రేమికుల రోజు వీరిద్దరూ ఫ్రెండ్స్గా లేకపోతే మోర్ దెన్ ఫ్రెండ్సా లేకపోతే ఎలాంటి రిలేషన్తో స్టేజ్ పైకి వస్తున్నారు అనేది మాత్రం క్వశ్చన్ మార్క్గా మారింది. ఏది ఏమైనా సరే వీళ్ళిద్దరిని చూడడానికి రెండు కళ్ళు.